పేరు పొట్నూరు విష్ణుమూర్తి, మా నాన్నగారి పేరు పొట్నూరు పార్వతీశం గారు, మా అమ్మగారి పేరు పొట్నూరు పార్వతమ్మ, మా తాతగారి పేరు పొట్నూరు అప్పలస్వామి గారు, మా నాన్నమ్మ గారి పేరు పొట్నూరు అప్పల నరస్వామి గారు. వీళ్ళ నుంచి మాకు తరతర తరతరగా ఆస్తి రావడం జరుగుతుంది వారసత్వంగా. మేము అక్కడ డెబ్బై ఏళ్ళ నుంచి నివసిస్తూ ఉన్నాము. అలాగే మాకు ఎప్పటికప్పుడు బాగా ఇబ్బందులు పెట్టేసి, బాధలు పెట్టేసి, కొట్టేసి, నాన్న అంగం చేయడం, కేసులు అనేసి ఊరు పెద్దలు అంటే ఊరు పెద్దల మీద రేపు కేసులు పెట్టడం, ఇవన్నీ చేసి ఎవరి దగ్గర రానివ్వకుండా, అలాగే డిపార్ట్మెంట్ వచ్చినా సరే రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చిన వాళ్ళ మీద పెట్టడం, దాడులు అనేసి అవన్నీ చేసి లేనిపోని కేసులు పెట్టేసి మా మీద దౌర్జన్యంగా రాత్రిపూట కూడా మమ్మల్ని కట్టేసి కొట్టేయడం అన్నీ చేసేసి లేనిపోని ఇబ్బంది పెట్టడం, ప్రతిసారి కూడా జేసీబీలు తేవడం, అక్కడున్న సర్వే చేసిన వెంటనే సర్వే వాళ్ళు కూడా తీసేయడం, అన్నీ చేయడం వల్ల మాకు చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఏమంటే మేము ఒక క్యాస్ట్ ఫీలింగ్ దగ్గర పెట్టి మా మీద లేనిపోయిన కేసులు పెట్టడం చేస్తున్నారు. అలాగే వచ్చిన పెద్ద మనుషుల మీద కూడా, వచ్చిన ఊరు పెద్ద మనుషుల మీద కూడా లేనిపోయిన కేసులు పెట్టి వాళ్ళ మీద రేపు చేసేస్తారని అదొక కేసులు పెట్టేసి ఈ పక్క నుంచి నోటీ కోర్టు నోటీసులు పెట్టడం, ఇవన్నీ వాళ్ళు కూడా భయపడిపోయి అక్కడికి ఎవరు రావాలని భయపడిపోయి రాకుండా ఉండిపోవడం జరుగుతుంది. ఈ పరిణామాలు ఏంటి, ఎప్పుడు చూసినా మేము ఒక స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టినా సరే, ఒక ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టినా సరే వాళ్ళ మీద లేనిపోయి దాడి చేయడం జరుగుతుంది. ఈ జరిగిన తిండి ప్రతి చోట కూడా మేము కలెక్టర్ ఆఫీస్కి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ప్రతి సెట్ చేసింది వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. అలాగే కోర్టు ఆర్డర్ ఉంటుంది కూడా నిన్న మొన్న కూడా. ఇది మా తాతగారు పుట్టినూరు అప్పలస్వామి గారు, మా నాన్నగారు పుట్టిన పార్వతీశ్ గారికి మాన్యువల్ వన్ బి ఒకటి ఐదు ఎనభై ఏడో సంవత్సరం నలభై రెండులో ఒకటి భాగం మెట్టు ఇరవై సెంట్లు మా నాన్నగారి పేరు మీద ట్రాన్స్ఫర్ అవడం జరిగింది. మా తాత పేరు నుంచి పుట్టినూరు అప్పలస్వామి కుమారుడు అని పార్వతీశం గారు. అదేవిధంగా ఎస్ఎల్ఆర్ కాపీ ఇరవై ఒకటి పాయింట్ ఐదు పొట్నూరు అప్పలస్వామి కుమారుడు పార్వతీశం గారు, అంటే మా నాన్నగారు. మా తాతగారి నుంచి మా నాన్నగారికి ఓ దాఖలు పడింది. ఇది సర్వేయర్ గారు డైరెక్ట్గా ఎంఆర్ఓ గారు ఆర్టీఓ దగ్గర నుంచి డైరెక్ట్ ఇచ్చిన ఎస్ఎల్ఆర్ కాపీ. అలాగే ఒకటి ఐదు ఎనభై ఏడు సంవత్సరంలో బౌండరీ ఫిక్స్ చేయడం జరిగింది. పేస బంగారమ్మకును పొట్నూరు పార్వతీశం గారికి గొడవలు అవ్వకుండా రేపు పొద్దున ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఒకరు ఆస్తి ఒకరి పేర్లు ఎక్కిపోయినా సరే ఎటువంటి తరుణం కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ సర్వే గారు బౌండరీ ఫిక్స్ చేసి మాకు ఇవ్వడం మ్యాప్ కూడా జరిగింది. స్వయంగా చూడండి, ఇక్కడ యాభై ఏడు పట్ట నెంబర్, యాభై ఏడు పట్ట నెంబర్ నలభై రెండులో ఒకటో భాగం మెట్టు ఇరవై సెంట్లు.
కొట్నూరు పార్వతీశం గారికి నీట్గా సర్వే గారు ఇవ్వడం అయింది. అప్పుడు బౌండరీ మొత్తం ఫిక్స్ చేసి మాకు మాకు ఇవ్వడం జరిగింది.
మొక్కలు బాగున్నాయి.
ఇది కూడా దాన్ని కూడా సంబంధించి హద్దులు పశ్చిమాన నారాయణపురం రోడ్డు, దక్షిణమున ముసలివాడి చెరువు, తూర్పున ఇలపల సింహన గారి మడి, ఉత్తరమున సనవ ఉత్తరమున సరవల అప్పారావు గారు. ఇది స్థలానికి హద్దులు. అప్పుడు అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మాకు వారసత్వంగా ఇలాగే వస్తుంది ఆ స్థలం. మేము ఎవరు దీంట్లోకి వెళ్ళిపోలేదు, ఎవరు ఎవరి ఆస్తిని మేము కబ్జా చేయలేదు. లేని పనులు ఇబ్బంది పెట్టేసి మాకు లేని పనులు తలకి తలకి నొప్పి మా మీద కేసులు వేయడం కాకుండా బయటకు ఈడ్చేసి రోడ్ల మీద నానా అంగం చేసి ఇలాగ వచ్చిన డిపార్ట్మెంట్ కూడా ఎంఆర్ఓ గారికి వాళ్ళకి అశోక్ ఎస్ఐ గారు ఉన్నప్పుడు కూడా చూడండి పెట్రోల్ దాడి చేయడం జరిగింది. అలాగే అంత మునుపు జేసీబీతోనే సర్వే చేసి వెళ్ళిపోయిన తర్వాత స్పష్టంగా ల్యాండ్ మొత్తం చూడండి, ఇక్కడ ఏం లేదు. ఇప్పుడు చూడండి, సర్వే చేసి సర్వే వాళ్ళు పెట్టినప్పుడు మొత్తం తీసారన్నమాట జేసీబీ తీసి, ఏ ఒక్కరే లేక. ఇలాగ ప్రతిదీని ఇష్యూ చేయడం, ప్రతిదీ ఒక గొడవ పెట్టడం వల్ల ఇలాగ ఏమంటే మేము లేని టైంలో ఇంటి మీద రాళ్ళు ఇసరడం, ఒక ఇరవై మంది రావడం, లేక గొడవలు పెట్టడం, అలాగే దానికి సంబంధించి వీడియోస్ సైతం కూడా మా దగ్గర ఉన్నాయి.
తలుపులు కొట్టేయడం, తలుపులు కొట్టేయడం,
అది కూడా మేము వీడియో ముందు చూపిస్తాం.
ఎర్రతోని రాళ్ళతోని కొట్టడం, తలుపుల మీద కొట్టడం, ఆడవాళ్ళు ఉన్నాము, ఆడదాన్ని అప్పుడు ఎవరు లేరు.
ఎందుకంటే నిరుపేదవాడు నిరుపేదవాడు అక్కడ బతకకూడదు అనేసి, నిరుపేదవాడు కూడా బతకూడదు. ఎందుకంటే మాకు సాయశక్తులు మాకు వెనక్కించి సపోర్టు, మాకు బలం, మా అక్కగారు ఫ్రెండ్షిప్గా ఈవిడ గారు రావడం అయ్యింది. అలాగే నాన్నగారికి కొంతవరకు తెలిసిన మేరకు తెలిసిన ఈవిడ విషయంలోన మాకు ప్రతి దీనికి రూపాయి సాకు సాయం చేసింది. మా నాన్నకి హెల్త్ సరిగా బాగుపడడం వల్ల ఈవిడ మాకు తోడుగా అండగా ఉండేది. ఒక అందముడు అప్పచెల్లాగా ఈవిడ మాకు ముందుకు నడిపించడం జరిగింది. ఇలాగా ప్రతి దీని కూడా ఇలాగ పనిమాలవన్నీ చేసి మాకు నాన్న ఇబ్బందులు పెట్టేసి ఒక సర్వేలు కానీ ఒక ఎంఆర్ఓ ఏ పేపర్ అని ఇవ్వాలనుకుని భయపడుతున్నాను. ఏమిటి మేము ఎస్సీ ఎస్టీని మేము కేసు పెడతాం, మేము ఎక్కడికైనా వెళ్తాం, మేము ఏ విధంగా చేస్తాం, ఎవడైనా మమ్మల్ని ఆపగలడా అని లెక్కలో మా మాట్లాడుతున్నాం. ఇది ఎంతవరకు న్యాయం అనేసి మేము మేము అడుగుతున్నాం. ఇవి ఇంత మునుపు కూడా కోనరమ్మ కుమార్ గారు వచ్చి రావడం జరిగింది. అక్కడికి ఆయన కూడా అన్నీ చూశారు. చూసిన తర్వాత అక్కడ ఎవరుకుంటే వాళ్ళకి ఇవ్వని అని చెప్పడం జరిగింది. అలాంటి తలనొప్పి ఒక ఎంఆర్ఓ గారు వచ్చినప్పుడు ఏది అడిగినప్పుడని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ నా పరానా సర్వే నెంబర్ నాకు ఉంది, ఏదో కూడా డాక్యుమెంట్స్ చూపించాలి. ప్రతిదినం చూపించిన తర్వాత వాళ్ళ ల్యాండ్ ఉన్నప్పుడు వాళ్ళది క్లియర్గా తీసుకోవాల్సిందే. దానికి మేము ఎటువంటి అబ్జెక్షన్ పెట్టలేదు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. ఇది దానికి సంబంధించి వీడియోస్ కూడా మేము చూపిస్తాం. దౌర్జన్యంగా మరీ ఘోరంగా చుట్టూ నా మీద దాడిగా వచ్చిన సర్వేర్కి ఎంఆర్ఓ మీద కూడా పెట్రోల్ దాడులు కూడా చూడండి.
అంటే చెప్పు.
చూసారా, ఎంఆర్ఓ కూడా చంపేస్తాను. చూసారా, అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు మీరే తేల్చిన విషయం. ఒక ఎంఆర్ఓ గారు ఎలాంటి మీకు వచ్చినప్పుడు కూడా చంపేస్తాను, అది ఎంతవరకు కరెక్ట్ సార్? అది ఇప్పుడు అది ఎంతవరకు కరెక్ట్? వచ్చిన ఎంఆర్ఓకి ఏంటంటే ఆయనకు డాక్యుమెంట్ సబ్మిట్ చేయడం మన ధర్మం. డాక్యుమెంట్ సబ్మిట్ నా బౌండరీ ఇంతవరకు నా బౌండరీ, ఇది నా సర్వే నెంబర్ అనేసి డాక్యుమెంట్ వివరంగా అతని చేతికి ఇచ్చేసిన తర్వాత ఆయన ఏమని మాట్లాడాలి. అదేవిధంగా SRIKAKULAM ఆర్డీఓ కూడా మా మీద కంప్లైంట్ పెట్టారు. మేము పోజో సర్టిఫికేట్ మేము చేసినట్టు, ఆ తరపున చేసి వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేసినట్టు మా మీద కంప్లైంట్ పెట్టారు. కంప్లైంట్ పెట్టి మేము ఆర్టీఓ ఆఫీస్ కూడా మేము వెళ్ళాం. ఎరువులు కాగితాలు పట్టుకొని రండి, వచ్చిన తర్వాత మేము సమన్వయం చేస్తామని చెప్పారు. అక్కడ కూడా వెళ్ళాం. ఆడికి మీ డాక్యుమెంట్ ఏమని అక్కడ కూడా అడిగారు. నువ్వు డాక్యుమెంట్స్ ఇవ్వలేదు, కొన్ని కనీసం సర్వే నెంబర్ కూడా చెప్పలేదు.
అది నేను కొనుక్కున్నాను సార్. అది వాళ్ళు అమ్మారు, వాళ్ళు డబ్బులు అవసరమని వాళ్ళు మాకు అమ్మారు సార్. మాకు ఎప్పటి నుంచో డబ్బులు తీసుకుంటున్నారు, నా డబ్బులకి ఏదో చెయ్యండి ఇవ్వండి అంటే నేను ఏం చేయలేనమ్మా, ఈ జాగా మీకు అమ్మేస్తామని మాకు అమ్మారు. అప్పటికి నీలగిరి తోట ఉండేది అక్కడ. నీలగిరి తోట ఉన్నప్పుడు నేను ఇది కట్టాను, ఏంటది అగ్రిమెంట్ కట్టాను. అగ్రిమెంట్ కట్టానని చెప్పేసి అటు నుంచి ఉన్న ఇల్లు ఈ పక్కకు తీసి మీరు పెట్టుకోండి, నాకు ఇలాగ ఇదంతా నాకు రిజిస్ట్రేషన్ చేయండి అని నేను చెప్పాను. ఆ ఇల్లు తీసిన వరకు, ఇల్లు కొట్టిన వరకు ఊరుకున్నారు. ఇల్లు కొట్టి ఇటు పక్క కడుతున్నప్పటి నుండి స్టార్ట్ చేస్తారు. ఇంకా వీళ్ళకి ఇల్లు కూడా పూర్తి కట్టినవ్వకుండా మొత్తం నాది చేసుకుంటాను అనేసి కొంచెం సరేలే అని అలా మేము గొడవలు పడి పడుతుండి పడి పడుతుండి నాకు రిజిస్ట్రేషన్ కూడా అయ్యింది. అయిన తర్వాత ఆ ఎంఆర్ఓ గారు సర్వేకి వచ్చినారు, ఎంఆర్ఓ గారి మీద పెట్రోల్ పోసారు, ఆ తర్వాత అశోక్ ఎస్ఐ గారి మీద పెట్రోల్ పోసారు. ఎవరు వెళ్తే వాళ్ళ మీద ఏదో ఒకటి, నేను వెళ్తే నా మీద ఏదో ఒక దాడి చేయడం, ఆడవాళ్ళని వదిలి కొట్టించడం, ఇలాంటివన్నీ చీరలు లాగేయడం, ఇలాంటివన్నీ చాలా. ఏమంటే నాకు బలాలతో పని కాగితాలతో పని లేదని చెప్పాడు. అందరూ ఉన్నారు, సర్వేర్ గారు కూడా ఉన్నారు. అప్పుడు ఇంకొక సర్వేర్ ఉండేవారు, అతను కూడా ఉన్నారు. నాకు చూడమ్మా అతని మాటలు చూడమ్మా అన్నారు ఆయన. నాకు బలాలతో పని కానీ నాకు కాగితాలతో పని లేదని చెప్పారు. సరేలే నాయన అనుకుని వీళ్ళు బాబు ఎక్కడో ఇసుక ర్యాంప్ దగ్గర ఎక్కడో అటుకాసి ఎక్కడో వెళ్తుంటాడు ఆ పక్కన వెళ్తావు అంటే అక్కడ ఆరుగురు మనుషులు పెట్టాను. ఈవిడ ఇక్కడికి వచ్చింది, ఈవిడికి ఇప్పుడు నేను అల్లరి చే అక్కడ అల్లరి జరుగుతుందని ఈవిడ నోరెత్తడం లేదు అన్నాడు. నేను నోరు నోరు ఎత్తకపోతే వాళ్ళు ఎక్కువ మంది అయిపోయారని నేను నోరు ఎత్తకుండా నిలబడిపోతే ఈవిడ నోరు ఎత్తదు. అక్కడ వాళ్ళ కొడుకు దగ్గర ఆరుగురిని పెట్టొచ్చాను, ఆ కొడుకుని నేను ఎక్కడికో షిఫ్ట్ చేసిమని అని చెప్పి చెప్పాడు. ఒకసారి ఒకసారి నేను దేనికో వెళ్ళినప్పుడు ఒకసారి కొట్టడం జరిగింది. ఆ తాండ్రింగ్ పాండు ఏమంటారు తాండ్రింగ్ ఇంకే తారకు, ఆ తర్వాత వచ్చేమో జనసేన విక్రము, జనసేన విక్రమ్ ఉన్నారు కదా ఆయన, వీళ్ళిద్దరు కలిసి ఎన్నోసార్లు నన్ను అక్కడికి వెళ్తే అవమానం చేస్తుండడము, నానా మాట్లాడడము, నానా ఇచ్చేప్పడం, కాగితాలు ఇవ్వండిరా మీరు కూడా నా కొడుకులు లాంటి వాళ్ళని, నాతో మీకెందుకు, ఏదో మీరు అడిగితే మీకు నేను ఇచ్చేస్తాను, పోతే నా డబ్బులు పోతాయని నేను ఎన్నోసార్లు అడిగాను.
తారక
అడిగినప్పుడు ఒక కాగితంతో పని లేదు అంటున్నారు. మొన్న ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాం, ఆర్డీఓ ఆఫీస్కి ఆల్కి రమ్మన్నారు, మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఏవో గారి మీద తిరగబడ్డాడు. అక్కడ ఇలా పదిహేను ఇరవై మంది వచ్చారు. అక్కడికి వచ్చేసి ఏవో గారి మీద తిరగబడి ఏవో గారు ఏటన్నారంటే, సీసీ కెమెరా ఉంది, మీరు ఎక్కువ చేస్తున్నారు, మీ కాగితాలు ఇవ్వండి, లేదా మీరు స్టేట్మెంట్ రాసి ఇవ్వండి, ఎందుకు వాళ్ళ మీద మీరు ఇది అవుతారు, వాళ్ళు కాగితం ఇచ్చారు, వాళ్ళు స్టేట్మెంట్ రాసి ఇచ్చారు, మీరు ఇవ్వండి అని చెప్తుంటే నాకు స్టేట్మెంట్తో పని లేదు, నాకు కాగితంతో పని లేదు అని వాళ్ళతో వివాదం పడ్డాడు. పడిన తర్వాత ఏదో చేయండి అనుకుని బయటికి పంపించారు. అతను ఎంఆర్ఓ గారికి మీకు దారిని కాసు అవుతుంది అనేసి అన్నాడు ఎంఆర్ఓ గారికి. పద్మావతి గారు అక్కడికి వస్తే ఈవిడికి ఎక్కడ కాదు అక్కడ తేలుతుంది అన్నాడు. ఆవిడ భయపడింది. నేను ఒక లాయర్ గారి లాయర్ని తీసుకొని వెళ్ళాను, తోట రామమూర్తిని తీసుకొని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడికి వెళ్ళి ఇవన్నీ జరుగుతుండగా మనం నేనేమంటే ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాను. ఫోన్లో ఇన్ని అవుతున్నాయి కదా ఏటైంది ఒకసారి కోర్టుకు వెళ్తానని కోర్టుకు వెళ్ళి ఇవన్నీ చూపిస్తే నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చారు. ఆ ఇంజక్షన్ ఆర్డర్తో మూడు దఫాలు వెళ్ళాను. మూడు దఫాలు నేను తాపులు కాసే వచ్చాను అక్కడి నుంచి. మూడు దఫాలు కూడా నన్ను కొట్టడం, తిట్టడం, నన్ను నానా విధాలైన హింసించడం, మాట్లాడుతున్నారు. నా పిల్లలకి నాకు అసలు రక్షణ లేకుండా నాకు ఏదో చేసేస్తానని చెప్తున్నారు. రాత్రి మీద నేను మా ఆయన పిల్లలు ఇంటి ముట్టు ముట్టడేస్తున్నారు. ఒకసారి సర్వీస్ చేసుకుని ఇంటికి వెళ్తే కారులతో వచ్చేస్తున్నారు ఏకం. కారులతో వచ్చి అక్కడ ఏకం రాత్రి మీద వచ్చేసి పదకొండప్పుడు తలుపులు కొట్టారు. మళ్ళీ మరుసటి మళ్ళీ అలాగే జరిగితే మా పాప కంప్లైంట్ ఇచ్చింది. వన్ నాట్ ఎయిట్కి దేనికో ఫోన్ చేసాం. ఫోన్ చేస్తే ఒక మహిళా పోలీస్ వచ్చింది. వాళ్ళకి ఆవిడని చూసి పరిగెట్టి పారిపోయారు వీళ్ళు కార్లు పట్టుకొని. అదే ఊపు మేము ఇక్కడ ఆగితే బాగోదని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చాం. నా కూతురు లాయరు అక్కడికి కాగితాలు పట్టుకొని వచ్చింది అనేసి నాకేవో కొన్ని తెలియని ఉంటాయి, నాకు చదువు తక్కువని నా కూతురుని తీసుకెళ్తే కూతురికి పది ఫోటోలు తీశారు. తీసి చాలా మట్టుగా ఇచ్చేస్తామని చెప్పేసి నా కూతురు మీద కూడా అన్నారు. ఏమైనంటే ఏటన్నా ఇంటికి వచ్చి కొట్టేస్తాము, ఇంటికి వచ్చి ఇచ్చేసి తెల్లవారి సైట్కి వెళ్తే సాయంత్రం నా ఇంటి చుట్టూ ముట్టడేసేస్తున్నారు వచ్చి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మరి ఇవన్నీ వద్దు, నాకు ఆయన దగ్గర కాగితాలు ఉంటాయి, ఆ పిల్లల దగ్గర కాగితాలు తెచ్చి కోర్టుకు సబ్మిట్ చేయమనండి, లేదా మీ అందరు పెద్దల మధ్యలో ఆ కాగితాలు పెట్టమనండి. నిన్నైనా మీకు చూపించారా కాగితాలు? అతను ఒట్టిదే కాగితాలు ఉన్నాయి కాగితాలు ఉన్నాయి, వంద మంది అడుగుతుండ్రు, ముప్పై మంది అడుగుతుండ్రు చెప్పడమే తప్ప అక్కడ కాగితాలు చూపట్లేదు. ఆర్డీఓ గారు తిడతాడు, ఎవరైనా రాజకీయ నాయకులు తిడతాడు, ఎవరు ఇంకెవరు ఇంకెవరు ఇంకా వచ్చిన వాళ్ళు పెద్ద మనుషులు తిడతాడు. ఏంటండి అది? వాళ్ళకి బలాలు ఉన్నాయట, భారతదేశం పేటలో ఏదో కబ్జా చేస్తాడట, అది చూపించాడు వీడికి. ఇగో ఇక్కడ అక్కడ అక్కడ అగ్గి పెట్టేసాం, ఇది ఇలాగ నీకు అగ్గి పెట్టేస్తాం, నీకు పట్టాల మీద వేస్తాం అన్నాడు వీడికి.
టీవీ నైన్లో వచ్చింది.
నాకు నాకు లేనిపోయిన మాటలని నేను ఎప్పుడు బూర్జి మండలంకి మండల ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడికి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా వెనక ఫాలోయింగే, నేను కారు తీస్తే నా వెనక ఫాలోయింగే, మేము బండి మీద వెళ్తే మా వెనక ఫాలోయింగే, ఎక్కడికి ఉంది ఎక్కడికి వచ్చి ఏదో నెపంచి చూపిస్తున్నాడు. తీయడము ఇలా సాటెట్టి నీకు ఈటితోనే అవుతుంది అంటండి ఆ పాండ్రింగ్ తా తారకు.
ఈ జనసేన విక్రమ్, జనసేన విక్రమ్ అయితే పార్టీ పేరు చెప్పుకొని చెత్తగా వ్యవహరిస్తున్నాడు. అక్కడికి అసలు ఆ రోజు ఆ వ్యక్తి లేడు. మేము మొన్న వెళ్ళేసరికి సర్వేకి వెళ్ళేసరికి పాండ్రికి తారక్ లేడు, ఎవరు జనసేన విక్రమ్ లేడు, ఎక్కడో ఉన్నారని చెప్పిన వ్యక్తులు మళ్ళీ తిరిగి మేము కొట్టామనేసి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చారు. ఆ చెట్టు అనేది ఎప్పుడు రెండు సంవత్సరాల క్రితము ఆ చెట్టు అక్కడి నుంచి ఆలే తొలగించారు. గాలికి పడిపోతే ముక్క ముక్కలు చేసి దారిని పడాను. నిన్న మేము జేసీబీ తీసుకొని వెళ్ళి అవన్నీ చేయించాం, క్లీన్ చేయిస్తామని చేయించాం. చేయించిన తర్వాత ఆటికే ఆ చెట్టు కొట్టామని కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత నేను ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత అవన్నీ మూడు చెట్లు కట్టాడు, ఒక గేట్ ఎత్తాడు. గేట్ అవసరం అది? ఇంజక్షన్ ఆర్డర్ విలువ ఆయనకి తెలుసా? ఇంజక్షన్ ఆర్డర్ గురించి అతనికి తెలుసా? ఎప్పుడు దౌర్జన్యం చేసేయడము, ఎక్కడ భూములు కబ్జాలు చేసేయడము, ఎక్కడ ఎవడు సొమ్ము తినేయడం ఇదే తెలిసేటి. మరి అంతకుమించి ఇంకేటి తెలియదు ఆయనకి. ఎప్పుడు క్యాష్ అడ్డం పెట్టుకుంటున్నాడు. క్యాష్ ఏంటండి, అందరూ సమానం అండి. నాకు పార్టీలు ఇది కాదు, నేను ఏదో ఎవరో ఏదో పిలిస్తే ఏదో ఒక వెళ్తాను వస్తాను అంతవరకే, కానీ ఏదో పార్టీలోని ఇది కానీ నాకు పవన్ కళ్యాణ్ అన్నా ఇష్టమే, నాకు జ జనసేన ఏ పార్టీ అయినా నాకు ఇష్టమే. మొన్న కూడా కోనరావు గారి దగ్గరికి వెళ్ళి చెప్పాము మేము, అమ్మ మీరు ఎందుకు అలా బాధపడుతున్నారు, పది సంవత్సరాలుగా మీరు బాధపడుతున్నారు నాకు తెలుసు, మీ ఇంజక్షన్ ఆర్డర్ ఇవన్నీ మీకు ఉన్నాయని కూడా మాకు తెలుసు. మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఆ రికార్డు నా దగ్గర పంపించండి, ఇవన్నీ బాగానే ఉన్నాయి పంపించండి, మీ ఆస్తి మీరు కొలిపించుకుని తీసుకోండి అన్నాను. ఆయన తప్పు పెట్టలేదు, అతనికి మీ ముందు మంచిగా చెప్తున్నాడు, వెనకెట్టి తిడుతున్నాడు, అతను నాకు సపోర్ట్ చేస్తున్నాడు అంటాడు. ఆయన ఎవరికి సపోర్ట్ చేయరు, ఆయన ఉన్నది ఉన్నట్టు చెప్తారు. కోనరావు గారి సంగతి అందరికీ తెలుసు, ఎవరికైనా మేలు చేయాలని కీడు చేయాలని ఉంటేనే, అది నిజాయితీ ఉంటేనే చేస్తారు ఆయన. ఇలాగ చేసి నన్ను నేను వెలం క్యాస్ట్లో ఉన్నాననేసి కాలింగోళ్ళ దగ్గరికి వెళ్ళి అది కాలింగదయ అయిపోయింది అంటండి. ఎలందాయ ఎలందాయ వచ్చి కాలింగోళ్ళని కలిసిపోయిందని వెలమోళ్ళ దగ్గర చెప్తాను. వెలమోళ్ళ దగ్గరికి వెళ్ళి అది కాలింగ్ అసలు అసలు కాలింగోళ్ళు పట్టుకొని తిరుగుతుందని వాళ్ళ దగ్గర చెప్తాను. క్యాష్ లేటి నన్ను అందరి దగ్గర అబాస్పాలు చేస్తున్నాడు, నన్ను బతకనివ్వకుండా చేస్తున్నాడు. నేను టూ ఒకసారి చచ్చిపోదామని కూడా నేను నిర్ణయించుకున్నాను ఒకనొకప్పుడు ఆడు ఆడిన మాటలకి. ఇలాంటి మాటలన్నీ ఆడుతున్నాడు. నా పిల్లలు ఎక్కడుంటే అక్కడ ఏదో ఒకలాగా ప్లాన్ చేస్తాను అంటాడు. నీ పిల్లలు, నా పిల్లల వయసుని పిల్లలు బయట తిరుగుతారు, నా భర్త ఏదో వ్యాపారస్తుడు బయటకు వెళ్తాడు, ఎవరికి ఏది చేస్తాడని భయంతో నేను ఉన్నాను. నేను ప్రతి ఒక్కసారి కూడా నన్ను కంటెంట్ కన్నీరు కారిసి కార్పిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు మూడు షెడ్లు కట్టవలసిన అవసరం ఏంటుంది? అక్కడ ఇంజక్షన్ ఆర్డర్ నాది ఉంది. ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నప్పుడు నా ఇంజక్షన్ ఆర్డర్ ప్రకారం పోలీసులు వెళ్ళి వాళ్ళకి షెడ్లు తీయించాలి కదా. మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చాను పోలీస్ స్టేషన్కి వెళ్ళి, వాళ్ళకి పోలీసులు కూడా జడిపించేస్తాడు, ఏ కానిస్టేబుల్ ఇస్తే వాళ్ళకి జడిపించేస్తున్నాడు. మరి ఏంటైతే ఇంజక్షన్ ఆర్డర్ ఎందుకు? నేను కోర్టు నుంచి తెచ్చుకున్న ఇంజక్షన్ ఆర్డర్ ఎందుకు అసలు? ఇంజక్షన్ ఆర్డర్ టైం అయిపోయింది అంటాను. చదువుకున్నాడా అసలు? ఇంజక్షన్ ఆర్డర్ టైం అయిపోయింది అన్నాడు. నేనే నేను ఏదో చేస్తున్నాను, ఏదో చదువుతున్నాను అన్నాడు కదా, మరి ఇంజక్షన్ ఆర్డర్ గురించి కూడా తెలుసుకోవాలి కదా. అతను కడుతున్న మెస్ ఇప్పుడు లోపల వట్లేదో జరుగుతుంది కదా, అది నాదే. ఆ గేట్ ఎత్తాడు కదా, అది నాదే. ఈ పక్క మీకు ప్రెస్ మీట్ పెట్టాడు కదా, అది నాదే. ఇవన్నీ కలిపి అందులో కట్టాడు దౌర్జన్యంగా ఇరవై రోజులుగా పని చేస్తున్నాడు చేస్తున్నాడని నేను ఎక్కడో వ్యాపారం చేసుకున్నా, మేము వచ్చాము అక్కడికి.
ఇంకేంటి ఇంక మేము ఇంకెంతకని ఏదేదో లేనిపోయినవని సృష్టిస్తున్నాడు. కాగితాలతో బలం లేదు, నాకు రాజకీయాలు ఉన్నాయి, నాకు అడ్డంగా ఉన్నాయి, నా పార్టీ ఉంది, నాకు అడ్డంగా నాకు వెనకేసుకుని వస్తుందంటే ఏ పార్టీలు ఎవరిని వెనకేసుకోవు, న్యాయానికే వెనకేసుకుంటాయి పార్టీలు. కానీ ఇలాంటి రౌడీలకి వెనకేసుకుంటే పార్టీల పేరు ఏటవుతుంది? జనసేన ఎవరు ఎంపీటీసీ విక్రము చాలా నన్ను అల్లరి చేస్తున్నాడు. నాకు ప్రాణహాని నా పిల్లలకి నా భర్తకి ఉంది కూడా, అతని వల్ల నాకు ఉంది. మేము వ్యాపారస్తులు, మేము బయట తిరుగుతున్నాం. పాన్రింక్ తారకును జనసేన విక్రము వీళ్ళిద్దరికి వల్ల నాకు ప్రాణహాని ఉంది, నా పిల్లలకి నా భర్తకి నాకు ఉంది. ఆస్తి నాది, కాగితాలు తెచ్చి సబ్మిట్ చేయమనండి. ఆర్డీఓ ఆఫీస్లో ఆర్డీఓ మేడం అడిగితే కాగితాలు లేవు, ఖాళీ పని అన్నాడు. అక్కడ ఏవో గారు అడిగితే మీరు మర్యాదగా మాట్లాడండి అన్నాడు ఏవో గారికి. డీటీ గారు అడిగితే నీ పని నువ్వు చూసుకో అన్నాడు. అందులోన అమ్మ ఎవరో ఆర్డీఓ ఆఫీస్లోన వాళ్ళు వాళ్ళకి భయపెట్టాడు. ఏంటి ఇది ఎంతవరకు కరెక్ట్? ఎక్కడికి వెళ్ళాలి నేను చెప్పండి? కలెక్టర్ ఆఫీస్ కాగితాలు పెట్టాము, ఎంఆర్ఓ ఆఫీస్ కాగితాలు పెట్టాము, ఎస్పీ గారిని నేను కలిశాను. ఇంకెక్కడికి నేను వెళ్ళాలి? జనసేన ఆఫీస్కి వెళ్తాను ఈ మధ్య, నేను అక్కడికే వెళ్తాను ఈ కాగితాలు పట్టుకుని. ఇంకెక్కడికి పవన్ కళ్యాణ్కి నా బాధ ఏంటో చెప్తాను, ఆయన సమన్వయకర్త కాబట్టి ఆయనకే చెప్తాను నా బాధ, ఇంకెవరికి నేను చెప్పదలుచుకోలేదు. నాకు ఎమ్మెల్యే గారు కూడా నీ నీ జాగా ముందు నువ్వు తీసుకో అమ్మా ఎందుకు అన్నారు. ఎమ్మెల్యే గారు తప్పు ఒక్క మాట అనలేదు, అమ్మా నీ జాగా అయితే నువ్వు తీసుకో, వద్దు మన నియోజకవర్గంలో గొడవలు వద్దు, నీ జాగా అయితే నువ్వు తీసుకో, ఆయన జాగా అయితే వాళ్ళకి ఇచ్చి అనేసి అన్నారు. నువ్వు ఎక్కడికి వస్తే అక్కడ ఎమ్మెల్యేతో పని లేదంట, నువ్వు ఎస్పీతో పని లేదంట, నువ్వు ఆర్డీఓ ఎవరితో అంట, నువ్వు ఆర్డీఓకి ఓలే వచ్చి కొట్టి మాట్లాడాడు, అది ఎవరితోని అన్నాడు ఆవిడికి, అమ్మకి, ఆ పిల్లకి. ఎవరు నాకు సాయం చేస్తుంటే నాకు సాయం కాదు సార్, నాకు అక్కడ కాగితాలు ఉన్నాయి, ఏది ఇంజక్షన్ ఆర్డర్ ఏది, నాకు అక్కడ ఇంజక్షన్ ఆర్డర్ ఉంది సార్, నా నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యింది, నాకెందుకు ఇంజక్షన్ ఆర్డర్ లేకుండా, నాకు కాగితాలు నా పేరు మీద లేకుండా నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇస్తారా? ఇది చూసుకోండి ఇంజక్షన్ ఆర్డర్ ఇది. ఇగోండి ఈ కాగితాలతో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. ఎస్ఎల్ఆర్ మాన్యువల్ వన్ బి వీటితో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను. ఇది అర్హత అనేసి అన్నారు, ఇది దీనికి అర్హత ఉందన్నారు. నేను దీంతో అవి చేసుకున్న తర్వాత దాని ద్వారా నేను ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాను. పేక్ అంటాడేటి, పేక్ అంటే చూపించమనండి, పేకా కాదని చూపించమనండి. అతను ఏదో పేక్ డాక్యుమెంట్స్ తెచ్చేసి నా దగ్గర చూపిస్తున్నాడు. మూడు వందల తొంభై నాలుగుది మూడు వందల తొంభై రెండు చేశాడు. మళ్ళీ మూడు వందల తొంభై నాలుగు కూడా కరెక్ట్ కాదు, తొంభై రెండుకి వచ్చాడు, తొంభై రెండు కూడా కరెక్ట్ కాదు, నలభై రెండులో ఒకటి నేను కొనుక్కుంటే నా దగ్గరకు వస్తున్నాడు. అది కొల్లు వలస బౌండరీ, నేను బల్ల గుర్తు చెప్పగలను. కొల్లు వలస బౌండరీ మూడు సార్లు సర్వే జరిగింది, మూడు సార్లు అది కొల్లు వలస బౌండరీనే తేలింది. తోటవాడ బౌండరీ కాగితాలు తెచ్చి నా మీద చూపిస్తున్నాడు, నా మీద దౌర్జన్యం చేస్తున్నాడు. నా కారు తీస్తే వెనక వెంటనే కారు వెనక రెండు రెండు మూడు బళ్ళతో మనుషులు పంపిస్తున్నాడు, కుర్రోళ్ళు గుర్తు తెలియని మనుషులకు పంపిస్తున్నాడు. వాళ్ళు నెపల్స్ చూపిస్తున్నారు, నాకు సాట్ నెల చూపిస్తున్నారు. మీకు వీటితో పని అయిపోద్ది, నీ పిల్లలు నువ్వు నీ భర్త వీటితో పని అయిపోద్ది, మీకు ఎంత పని లేదు మీకు చేయడం అంతే అని చెప్తున్నాడు. ఇదంతా చేసింది తాండ్రింకి పా తారకును పాండ్రింకి తా తారకును జనసేన విక్రము, జనసేన విక్రము ఎవరు అంపిలి జనసేన విక్రము. నాకు ప్రాణహాని ఉంది వాళ్ళ వల్ల, జనసేన విక్రమ్ వల్ల, తారక వాళ్ళ బావ తారక వల్ల నా భర్తకి నా పిల్లలకి నాకు ప్రాణహాని ఉంది. మీరే మీరే ఆవేళ కూడా మీరు చేయాలి.